మిత్రులారా ఈ నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకు అనుబంధం ఈ నల్గొండ ప్రాంతాన్ని ససం చేయాలని ఆనాటి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్ నిర్మించి నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వాలని నాగార్జున సాగరే కాదు శ్రీశైలం కావచ్చు ఎస్ఆర్ఎస్పీ కావచ్చు ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కట్టిన ప్రాజెక్టులే ఇవాళ తెలంగాణ ప్రాంత రైతాంగం వీళ్లు తడుపుతున్నాయి అదే కాదు ఈ నల్గొండ జిల్లాలో ఈ ప్రాంతంలో మారుతున్న మూసీ నది ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించింది కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లాకు నీళ్లు ఇచ్చింది ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ ఒక ఆయన ఎట్లొస్తాడో ముఖ్యమంత్రి అడ్డుకుంటా ఆయన గోదావరి నీళ్లు తేలేదు అని అన్నాడట నేను ఆయనకు చెప్పదలుచుకుని పక్కనే కూతవేటు దూరం ఉంది ఈ పక్కనే ఉన్నాడు ఆయన ఉన్నది మూడు అడుగులు ఆయన ఆరు అడుగులు ఎత్తే కూర్చున్నాడంటే ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని మూడు అడుగులు ఆయనకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా మూడు రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి ఇస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన మూడు రోజులు కాదు పదేళ్ళు మీకు అవకాశం ఇచ్చిండు ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా అందుకే ఆయనకు చెప్పదలుచుకున్నా అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే నీకు తెలిసిన విద్య ఒక్కటే దొరగారి ముందల చేతులు కట్టుకొని గ్లాసులో సోడా పోయడమే కానీ నీకు తెలిసిన విద్య అంతకంటే లేదు నీ ఊరు మండలం చేసుకున్నావు మండల ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా ఎంఆర్ఓ ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా పోలీస్ స్టేషన్ అన్న తెచ్చుకున్నావా పదేళ్ళు మంత్రిగా ఉండి నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే నీ సొంత మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఎంపీడీఓ ఆఫీస్ ఒక పోలీస్ స్టేషన్ తెచ్చుకోలేని సనాజివి ఇవాళ మా మందుల సామె తీసుకొస్తే సిగ్గుతో తల ఉంచుకోవాల్సింది పోయి ముఖ్యమంత్రిని ప్రభుత్వ కార్యక్రమాన్ని అడ్డుకుంటానే ఆయన ప్రగాల్భాలు పలుకుతుండు ఏది ఒక్కసారి అడ్డుకొని చూడు మా తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటారు